నమస్తే, నేను ప్రశాంత్. తెలంగాణలోకి CBI ఎంటర్ కాబోతుందా, kcr గారి ఫామ్ హౌస్ని తట్టబోతుందా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సార్, తెలంగాణలోకి CBI ఎంటర్ కాబోతుందా, kcr ఫామ్ హౌస్ని తట్టబోతుందా, మరి రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుంది?
CBI స్పీడ్ చూస్తూ ఉంటే అతి త్వరలోనే ఫామ్ హౌస్ తలుపు తట్టడానికి CBI సిద్ధంగా ఉందని చెప్పి భావించడానికి అవకాశం ఉంది. కారణం ఏంటంటే C B I director Praveen Sood already Hyderabad వచ్చేసారు. హైదరాబాద్ వచ్చి శుక్రవారం రోజున ఈ హైదరాబాద్ రీజియన్ CBI సంబంధించినటువంటి సిబ్బందితోటి ఆఫీసులో హైదరాబాద్లో సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఒకవైపు ఏమో తెలంగాణ ప్రభుత్వం Kaleshwaram Project మీద సిబిఐకి ఎంక్వైరీ చేస్తూ తీర్మానం చేసి పంపించేసింది, లెటర్ రాసింది. ఆ లెటర్ను అందుకున్న వెంటనే CBI డైరెక్టరు హైదరాబాద్ వచ్చారు. రెండో వైపు Kaleshwaram Project మీద విచారణని ఆపమని చెప్పేసి హైకోర్టుకి వెళ్ళింది. ఎవరు? kcr అనే టీం వెళ్తే హైకోర్టు ఏం చెప్పింది, హరీష్ రావుని అలాగే కేసీఆర్ని అరెస్ట్ చేయొద్దు అని చెప్పి చెప్పింది. ఈ పరిణామాల క్రమంలో సమీక్ష పెట్టుకున్నారు. న్యాయపరమైనటువంటి సమీక్ష ఎలా ఉంది, న్యాయపరంగా ఎన్ని చిక్కులు ఉన్నాయి ఒకవేళ ఇన్వెస్టిగేషన్కి పోవాలంటే, అలాగే CBI ఇప్పుడు ఫామ్ హౌస్కి పోయి తలుపు తట్టి విచారణకి ప్రారంభించాలా, ఒకవేళ ప్రారంభిస్తే ఈ న్యాయపరమైన చిక్కులు ఏమైనా అడ్డు వస్తాయా, ప్రభుత్వం వైపు నుంచి ఎలాంటి ఆధారాలు ఇచ్చారు. చంద్రఘోష్ కమిషను విచారణ చేసింది. విచారణ చేసిన తర్వాత వాళ్ళు ఒక నివేదిక ఇచ్చారు. ఆ నివేదిక మీద కీ పాయింట్స్ అన్నింటినీ కూడా అధ్యయనం చేసి ఐఏఎస్ల టీము ఈ ఒక నివేదికను తయారు చేసి నివేదికను తయారు చేసి అసెంబ్లీలో దాన్ని ఉంచారు. దాని మీద చర్చ జరిగింది. సో అలాంటి ఇప్పుడు చంద్రఘోష్ కమిషన్ విచారణ సందర్భంగా ఏమి ఆధారాలతోటి ఇక్కడ అవినీతి జరిగిందనేది వాళ్ళు చెప్తున్నారు అనే దాని మీద కూడా ప్రాథమికంగా స్టడీ చేశారు. ఎవరు? CBI డైరెక్టర్ ప్రవీణ్ సూద్ తన ఈ రీజనల్ హైదరాబాద్ రీజన్ CBI అధికారులతోటి. ఈ పరిణామాలు చూస్తుంటే చాలా స్పీడ్గా విచారణ సాగబోతుంది అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి కవిత గారు CBI ఎప్పుడైతే ఫామ్ హౌస్కి వచ్చి తలుపు తడుతుందో ఆ రోజున తెలంగాణ వ్యాప్తంగా బంద్కు పిలుపునివ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు ఆవిడ. ఆ kcr గారిని చంద్రఘోష్ కమిషన్ ఎదుటికి హాజరుకు పిలిచినప్పుడు ఆవిడ ధర్నాలు చేశారు ఇందిరా పార్క్ దగ్గర. ఇప్పుడు CBI వచ్చి ఫామ్ హౌస్కి వెళ్ళి విచారణ చేయడానికి సిద్ధమవుతున్నటువంటి క్రమంలో మీరు కనుక ఫామ్ హౌస్కి వెళ్తే మేము బంద్కు పిలుపునిస్తామని చెప్పేసి విచారణకి పిలిస్తే kcr గారిని అని చెప్పి కవితనే పిలుపునిస్తున్నారు. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎలాంటి పిలుపు కానీ, ఎలాంటి ఆందోళన కానీ, ఎలాంటి నిరసనలు కానీ, కార్యక్రమాలకు కానీ దూరంగా ఉంటుంది. ఒక కవిత మాత్రమే తన తండ్రి మీద విచారణ విషయంలో కానీ, తన తండ్రి మీద తీర్మానం చేసినటువంటి విషయంలో కానీ వీటన్నిటి మీద రెస్పాండ్ అవుతుంది. ఇది ఒక విచిత్రమైనటువంటి పరిణామం. మరోవైపు హరీష్ రావు గారు లండన్ నుంచి వచ్చారు. లండన్ నుంచి వచ్చి కవిత చేసినటువంటి ఆరోపణలన్నింటినీ కూడా ఆవిడ విజ్ఞతకు వదిలిపెట్టేస్తున్నానని చెప్పి ఒక మాటలో పక్కకు పెట్టేశారు. అంతే తప్ప ఆవిడ చేసినటువంటి ఆరోపణలు నిజమా అబద్ధమా అని అంటే ఆయన ఏం చెప్తున్నాడు, నేను తెరిచిన పుస్తకం లాంటి వాడిని, తెలంగాణ సమాజంలో తెలంగాణ ప్రజలందరికీ తెలుసు నా జీవితం ఏంటి అనేది, ఆవిడికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, ఆవిడ విజ్ఞతకు వదిలిపెట్టేస్తున్నానని చెప్పి చెప్తున్నాడు ఆయన. మరోవైపు కవిత చేసినటువంటి ఆరోపణలు, ఆ తర్వాత దానికి సంబంధించిన కొన్ని ఆధారాలతోటి ఫేస్బుక్లో అసలు కే హరీష్ రావు ఆస్తులు ఎంత అనే దాని మీద పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తున్నారు.
సో ఇప్పుడు కే కవిత గారు ఏవైతే ఆరోపణలు చేశారో ఈ ఆరోపణల వెనకాల తండ్రి అన్ననే ఉన్నారు అని చెప్పేసి కూడా వినిపిస్తూ ఉంది, వాళ్ళే చేయించారు అని చెప్పేసి అయితే వినిపిస్తుంది. ఎంతవరకు నిజం?
ఇప్పుడు ఇది గూడు పుటాని, ఒక గూడు పుటాని లాగా ఉంది ఈ మొత్తం వ్యవహారం. ఒక వర్షన్ ఏంటి, kcr గారే మొత్తం ప్లాన్ చేసి చేపిస్తున్నారు, ఇది బీజేపీలోకి విలీనం చేయడానికి స్మూత్గా బీఆర్ఎస్ పార్టీని అనేది ఒక వర్షన్. రెండో వర్షన్ ఏంది, హరీష్ రావు గారిని పొమ్మలు లేక పొగబెట్టేటువంటి కార్యక్రమం స్టార్ట్ అయింది, దాంట్లో భాగంగానే కవిత చేత హరీష్ రావు గారి మీద ఆరోపణలు చేపిస్తున్నారు. ఇదంతా ఫామ్ హౌస్లో జరిగినటువంటి ఒక పెద్ద చర్చ, అది ఒక స్కెచ్, ఇది ఆ స్కెచ్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు అనేది ఒకటి వినిపిస్తుంది. మూడేంటి, కాంగ్రెస్ పార్టీ ఇక్కడ తీర్మానం చేసి కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన అవినీతిని ఢిల్లీ కోర్టులో వేసింది. CBI ఎంటర్ అయిపోయింది. CBI ఎంటర్ అయి ఎంటర్ అయినటువంటి తీరు చూస్తుంటే ఖచ్చితంగా కేసీఆర్ అండ్ హరీష్ రావు గారు ఇద్దరు CBI ఎదుట విచారణకు హాజరై జైలుకి వెళ్తారేమో అనేటువంటి విధంగా యాక్టివిటీ కనిపిస్తుంది, CBI యాక్టివిటీ. ఎందుకంటే ప్రభుత్వం లెటర్ రాసినటువంటి రెండో రోజే హైదరాబాద్ వచ్చేసారు కదా, డైరెక్టర్ CBI డైరెక్టర్ హైదరాబాద్ వచ్చారు. అనేక కేసులు ఉంటాయి సిబిఐకి, కానీ లెటర్ రాసిన వెంటనే వచ్చారు అని అంటే ఈ కేసుని వేగంగా దర్యాప్తు చేయడానికి వీలున్నంత తొందరగా వీళ్ళని విచారించడానికి అదుపులోకి తీసుకోవటమో లేకపోతే జైల్లో పెట్టడమో ఏదో చేస్తారేమో అనేటువంటి భావన కలిగేలా ఇప్పుడు ప్రవీణ్ సూద్ వచ్చారు. లేదంటే ప్రవీణ్ సూద్ రావాల్సిన అవసరం లేదు కదా. ప్రవీణ్ సూద్ ఇక్కడ రీజనల్గా ఉండేటువంటి అధికారులతోటి ఇక్కడ లెటర్ వచ్చింది, ఈ లెటర్కి సంబంధించి ఏంటి మీరు పర్యవేక్షించి మాకు ఒక నివేదిక ఇవ్వండి అని చెప్పి ఇక్కడ ఉండేటువంటి ఆఫీసర్స్ చెప్తే సరిపోతుంది. కానీ డైరెక్ట్గా CBI డైరెక్టరే వచ్చారని అంటే సీరియస్గా కేసు విచారణ చేపట్టబోతుంది CBI అనేది అర్థమవుతుంది. ఎందుకంటే గతంలో kcr గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సిబిఐని అసలు ఆంధ్ర రాష్ట్రంలో తెలంగాణలో ఎంటర్ కాకుండా ఒక తీర్మానం చేశారు.
ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం అనుమతి లేకుండా CBI ఎంటర్గా ఎంటర్ అయ్యి విచారణ చేయడానికి అవకాశం లేదని. కానీ ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఏం చేసింది, CBI ఎంటర్ అయ్యి ఇక్కడ జరిగినట్టు అవినీతిని మీరు విచారించండి అని చెప్పి చెప్తుంది. సో రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చేసింది. దాంతో ఇక్కడ CBI వాలిపోయింది. CBI వాలిపోయింది. ఎప్పుడు ఫామ్ హౌస్ తలుపు తడతారో CBI అధికారులు తెలియదు, తెలియనటువంటి పరిస్థితి. ఇలాంటి సిచ్యువేషన్లో ఒకవైపు రాజకీయాలు, ఇంకొక వైపు CBI విచారణలు, ఇవన్నీ కూడా ఒక గూడు పొటానీ లాగా జరుగుతుంది ఫామ్ హౌస్ కేంద్రంగా చేసుకుని. నేను మూడు అంశాలు చెప్పాను కదా, ఇది ఒక డ్రామా అయినా ఉండాలి విలీనం కోసం, లేదంటే హరీష్ రావు గారిని బయటకన్నా పంపించడానికి ప్లాన్ అయినా ఉండాలి. ఇక్కడ చూస్తేనేమో ఇది వేగవంతంగా ఈ CBI కేసులు జరుగుతున్నాయి అని అంటే విలీనం దిశగా ఏమన్నా ప్రెజర్ వస్తుందా, లేదంటే అరెస్ట్ దిశగా వెళ్తారా? ఇప్పుడు ఒకటేంటంటే ఢిల్లీ వర్గాలు, లేదంటే ఢిల్లీ నా కొలీగ్స్, లేదంటే బీజేపీ గురించి బాగా తెలిసినటువంటి వాళ్ళు చెప్పే మాట ఏంటంటే, బిఎల్ సంతోష్ అనే అతను ఒకసారి టార్గెట్గా చేస్తే ఇహన ప్రత్యర్థుల్ని శత్రుశేషం లేకుండా చేస్తాడు అనేది ఆయన మీద ఉన్నటువంటి ఒక అభిప్రాయం. బిఎల్ సంతోష్ బీజేపీ ప్రధాన కార్యదర్శి, పవర్ఫుల్ లీడర్, మనకి కనిపించినటువంటి పవర్ఫుల్ లీడర్ ఆయన. చాలామంది కనిపించినటువంటి పవర్ పవర్ఫుల్ లీడర్. మనకు కనిపించేది నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, వీళ్ళే కనిపిస్తుంటారు. కానీ కనిపించినటువంటి పవర్ఫుల్ లీడర్ ఎవరంటే బిఎల్ సంతోష్ గారు. పార్టీలో ఆయనతోటే పెట్టుకున్నారు kcr గారు. సో ఆయన ఒకసారి టార్గెట్ చేశారంటే శత్రుశేషం లేకుండా చేసుకుంటారు అనేది ఆయన మీద ఉన్నటువంటి అభిప్రాయం. అదే కనుక నిజమైతే kcr గారు, అలాగే హరీష్ రావు గారు, వీలుంటే కేటీఆర్ గారు, వీళ్ళందరూ జైలుకి వెళ్ళేటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. CBI ఎంటర్ అయ్యింది, ఇక్కడ దిగింది కాబట్టి ఏ క్షణమైనా తలుపు తట్టే అవకాశం ఉంది ఫామ్ హౌస్ తలుపు.